భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని చిన్న ఇంద్రకీలాద్రి శ్రీ విజయ కనకదుర్గ ఆలయ ప్రాంగణంలో దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో గోదావరి నదీ జలాలను తెచ్చిన భక్తులు అమ్మవారికి ఘనంగా అభిషేకం నిర్వహించిన పురోహితులు. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారు భక్తులకు బాల త్రిపుర సుందరీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అలానే కొత్తపల్లి, పాతచర్ల, గొల్లకట్ట గ్రామాలలో కూడా భక్తులు అమ్మవారి శరన్నవరాత్రులను ఘనంగా నిర్వహించారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
శ్రీమాత్రే నమః. మన చిన్న ఇంద్రకీలాద్రిగా పేరుగాంచినటువంటి శ్రీ విజయ కనక దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో దేవి శరన్నవరాత్రులను పురస్కరించుకొని ఈరోజు అత్యంత వైభవంగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహామండపమున అమ్మవారి యొక్క మూల విరాట్ యొక్క సంబంధించినటువంటి ఉత్సవమూర్తిని దసరా శరన్నవరాత్రులు పురస్కరించుకొని అమ్మవారికి గంగాభిషేకాన్ని నిర్వహించి అలాగే పంచామృతాలతో ఈ యొక్క మేళతాళాలతో అమ్మవారిని ఈరోజు అభిషేకించడం జరుగుతుంది. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా మనకి అత్యంత విశేషమైనటువంటి రోజులుగా అలాగే పరిగణనలోకి తీసుకుంటాము. అలాగే ఈ సంవత్సరం అమ్మవారికి తిథుల ప్రకారంగా ఒక అవతారం అధికంగా రావడం వల్ల పదకొండు రోజులుగా ఈ యొక్క విజయదశమిని మనం పురస్కరించుకుంటున్నాము. కావున ఈ యొక్క జయప్రదం చేసేటువంటి మా యొక్క కమిటీ సభ్యులు అలాగే భక్త బృందము కూడా ఎంతో సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ మనవి. శ్రీమాత్రే నమః.
ఓం మహాదేవి ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భువః ఓం సువః.
దేవీం తాం క్రోధస్రాం హిరణ్యప్రాకారామాభాం జ్వలంతీం పుష్పాం తర్పయంతీం శ్రీముద్రాపద్మవర్ణాం తాం లోకహ్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచః కర్మధీమహి పశూనాం రూపమన్యస్య మహిషీష్యేతాం యశః.
సంచారిణే నమః. ఓం త్రిపురాంబికే నమః. ఓం బాలాలీలా వినోదిన్యే నమః. ఓం త్రిపురేశీ భవాన్యే నమః. ఓం సుందర్యవతస్య నమః. అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి.